ఓకే.
ఒక్క నిమిషం ఉన్నా, చెప్పు.
ఓకే, చెప్పండి.
నా పేరు వీరచంద్ర యాదవ్. నేను అర్ధగిరి బసవన్నగూడ మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో పనిచేస్తున్నాను. నేను దా రెండు సంవత్సరాల కిందట S K R T C colony dead end Simhapuri దగ్గర ఈ లక్ష్మీ ఎస్టేట్లో ఇల్లు కట్టించడం జరిగింది. మేము ఆదివారం మధ్యాహ్నము మా మామగారికి బాగలేనందువల్ల డోన్కి వెళ్ళాము. మేము మూడు రోజులు సెలవు పెట్టి వెళితే నిన్న బుధవారం సాయంత్రం ఐదు గంటల టైంలో వచ్చి చూస్తే మొత్తం డోర్స్ క్లోజ్ చేసి లాక్ పగలగొట్టి దొంగలు పడడం జరిగింది. మేము వెంటనే గ్రహించింది ఏమంటే దాదాపుగా పిల్లల ఉండిలో పదహైదు వేలు క్యాష్, ఒక టేబుల్ డ్రాలో ఒక లక్ష నలభై వేలు, అమ్మవి చీరల్లో ఉన్న ఇరవై వేలు, ఒక మూడు తులాలు డైలీ యూజ్ కమ్మలు రెండు జతలు పోయినాయి. వెండి వస్తువులు దాదాపుగా కేజీన్నర ఉంటే వాటిని ఏం టచ్ చేయలేదు, అవి అలానే ఉన్నాయి. మేము వెంటనే ఈ విషయాన్ని టూ టౌన్ సిఐ గారికి తెలియజేస్తే బుధవారం నైట్ సాయంత్రం ఏడు గంటల సమయంలో సార్ గారు గురువారము క్లూ టీంని పంపించి ఇప్పుడే చెక్ చేయడం జరిగింది. ఈ విషయాలు అంటే ఈ ఐటమ్స్ పోయినాయని తెలియజేస్తూ చెప్తున్నాను సార్.
మీ పేరేనా?
నా పేరు వీరచంద్ర యాదవ్, అర్ధగిరి బసవన్న స్కూల్లో టీచరు. మా మేడం కూడా టీచరే, నాగనాథనల్లి స్కూల్లో పనిచేస్తుంది.
అంటే ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
మాకు ఎవరి మీద అనుమానం లేదు సార్.
అంటే ఇంట్లో ఎవరు ఉన్నారా?
సీసీటీవీలో ఏమైనా?
సీసీటీవీ ఫుటేజ్లో ఒక వ్యక్తి దొంగిలించినట్లు అది ఏ విధంగా జరిగిందంటే ముప్పై ఒకటి తేదీ అర్ధ అంటే అర్ధరాత్రి ఒకటి ఐదు నిమిషాలకు మా ఇంటి కాంపౌండ్ దాటి ఒక వ్యక్తి ఇంట్లోకి డోర్ పగలగొట్టి వెళ్ళాడు. అతను దాదాపుగా మన ఇంట్లో ఇరవై ఐదు నిమిషాలు సీసీ కెమెరాలో అందుబాటులో ఉన్నాడు. ఆయన యొక్క కవలికలు ఫేస్ కూడా బాగా క్లారిటీ ఉంది. ఒకటి ఇరవై తర్వాత తూర్పు దిక్కున వాకిలి ద్వారా పక్కన ఉన్న సీసీ కెమెరాను క్లోజ్ చేసి దాదాపుగా ఆయన ఒక గంట గంటన్నర సేపు ఇల్లును చిందరబందరగా చేసి డబ్బును బంగారాన్ని తీసుకెళ్ళి వెళ్ళాడు.
రైట్.
అంటే దొంగతనం చేయడం ఎవరు ఇంట్లో ఎవరు లేరు?
మేము అదే వెళ్ళాం సార్. మా మామకు బాగాలేనందువల్ల అమ్మ, నేను, మా భార్య దాదాపుగా ఎనిమిది రోజులు సెలవు పెట్టి ముందు వెళ్ళింటే మేము ఆదివారం మా అమ్మ ఇద్దరు పిల్లలు ఉంటే మేము మా మామని చూడడానికి రెండు రోజులు సెలవు పెట్టి వెళ్ళాము. వచ్చి చూసిన వెంటనే ఈ సంఘటన జరిగింది.
మేమా సార్ ఒక్కసారి పోయి చూసుకొని వచ్చుకున్నాం అంతే, ఏం టచ్ చేయం. హలో,
ఈడ ఉడికినా అంటే వాడు చాలా సామాన్లు చిన్న మినీ బెడ్రూమ్ మ్యాక్సిమం ఎవరు పెట్టరు. ఆ మంచం అంత వెయిట్.
అంటే ఇంకోటి సార్,
నన్ను తీసేసినాడు నానా అక్క వాళ్ళ ఇంట్లో పోండి.
నువ్వు బయటికి పిల్లలు
కొంచెం వాడున్నా.
నా తీయద్దన్నా.
ఇది ఎట్లా ఇదేనా మొత్తం?
మేమా సార్ ఒక్కసారి పోయి చూసుకొని వచ్చుకున్నాం అంతే, ఏం టచ్ చేయం. హలో.
ఉండిలు పోతే బాలే.
ఇది ఎట్లా ఇదేనా మొత్తం ఇది ఈడ ఉడికినా అంటే వాడు చాలా సామాన్లు చిన్న మినీ బెడ్రూమ్ మాక్సిమం ఎవరు పెట్టారు. ఆ మంచం అంత వెయిట్.
అంటే ఇంకోటి సార్,
మొత్తం తీసేసినాడు నానా అక్క వాళ్ళ ఇంట్లో
నువ్వు బయటికి పిల్లలు
ఏ కొంచెం వాడున్నాను.
పోండి. మేమా సార్ ఒక్కసారి పోయి చూసుకొని వచ్చుకున్నాం అంతే, ఏం టచ్ చేయం. హలో
ఉండిలు పోతే బాలే.
ఇది ఎట్లా ఇదేనా?
మేమా సార్ ఒక్కసారి పోయి చూసుకొని వచ్చుకున్నాం అంతే, ఏం టచ్ చేయం. హలో
ఏ ఈడ ఉడికినా అంటే వాడు చాలా సామాన్లు చిన్న మినీ బెడ్రూమ్ మాక్సిమం ఎవరు పెట్టారు. ఆ మంచం అంత వెయిట్.
అంటే ఇంకోటి సార్,
లోపల లేదా? లోపల లేదా కెమెరా?
మొత్తం తీసేసినాడు నానా అక్క వాళ్ళ ఇంట్లో పోండి.
నువ్వు బయటికి పిల్లలు
ఏ కొంచెం వాడున్నాను.
బయట నా తీయద్దన్న.